బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి మే 2, 3, 4 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పనులన్నింటినీ కూడా కాసేపు పక్కన పెట్టి మరి ఈ వీడియోని ఒంటరిగా చూడండి, లేదంటే నిజంగా నష్టపోతారు. కుంభరాశి వారి గురించి పూర్తిగా పరిశీలించి చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి అసలు నిజాలైతే ఈ వీడియోలో మీకోసం మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. కుంభరాశి వారికి ఎటువంటి డౌట్లు ఉన్నా కానీ, ఎటువంటి అనుమానాలు ఉన్నా కానీ, ఎటువంటి ప్రశ్నలున్నా కానీ ఈ వీడియోలో పూర్తిగా మీకు క్లియర్ అవుతాయి. చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి గురించి విషయానికి వస్తే, కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచి మనసున్నవారండి. కుంభరాశి వారు ఎదుటి వారు కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వెంటనే చలించే మనస్తత్వం కలిగిన వారు. వీరికి ఏదైనా కానీ ఆ కష్టం నుంచి బయటపడే అంత ఆలోచన వీరికి వస్తే, ఆ చేతనైనంత సహాయం కనుక చేయగలను నేను అని చెప్పి వీరి మనసుకు అనిపిస్తే క్షణం కూడా ఆలోచించకుండా ఎదుటి వారి కష్టాన్ని దూరం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక కుంభరాశి వారికి ఏదైనా కానీ ఒక పనిని కనుక మనం అప్పచెప్తే ఆ పని 100% సక్సెస్ఫుల్గా పూర్తయిపోయేంత వరకు నిద్రపోరు. అందరూ కూడా పనిచేస్తారు, కానీ కుంభరాశి వారు ఎఫర్ట్స్ పెడతారనమాట. ఆ పని అందరూ కూడా మెచ్చుకోవాలి. ఒకరికి ఇద్దరికి నచ్చితే మాత్రం సరిపోదు. కేవలం నేను చేసే పని ప్రతి ఒక్కరూ కూడా శభాష్ అని చెప్పి అనుకోవాలి అన్నంత ఇదిగా వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టి పనిచేస్తారు. ఇప్పుడు కుంభరాశి వారు సపోజ్ మనం ఏదన్నా షాపింగ్ చేసినా లేదంటే ఒక డ్రెస్ కొన్నా కానీ కుంభరాశి వారు చేసే సెలక్షన్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. వారు కనుక ఒక్కసారి అంటే ఒక డ్రెస్ సెలెక్ట్ చేయాలి అన్నా కూడా కుంభరాశి వారు ఒకటికి 20 సార్లు ఆలోచిస్తారు. ఎంత కష్టమైనా పడతారు, ఒకటికి 10 షాపులైనా తిరుగుతారు. కానీ అది అందరికీ నచ్చేటట్లుగా ఉంటుందన్నమాట. వారి సెలక్షన్ అనేది అంత మంచిగా ఉంటుంది. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే కనుక వారు చేసే పని కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. అంత ఎఫర్ట్స్ పెడతారు ఏ పనిలోనైనా కానీ. ఎదుటి వారు ఆపదలో ఉన్నారు అంటే చూస్తూ అస్సలు ఉండలేరు. ఇక వీరి యొక్క అంటే కుంభరాశి వారి యొక్క సోదరులు కానీ, సోదరీమణులకు కానీ, తల్లిదండ్రులకు కానీ వీరికి చేతనైనంత సహాయం అనేది తప్పకుండా చేస్తారు. ఎప్పుడూ కూడా నేనున్నాను, మీకేం పర్వాలేదు, మీకు ఎటువంటి ఆపదలోనైనా ఎటువంటి కష్టంలోనైనా కానీ మేము మీకు తోడుంటాము అనే భరోసానైతే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారనమాట. ఇక కుంభరాశి వారు ముఖ్యంగా ఒక విషయం దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ విషయం ఏంటి అంటే కనుక మొహమాట పడటం, కొంచెం బిడియం పడటం, ఎదుటి వారి ఎదురుగా కొంచెం అంటే ఏదైనా ఒక మాట చెప్పాలి అని చెప్పి అనుకున్నా కానీ ఆ మాట చెప్పలేక కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. దానివల్ల వీరికి నష్టం కలుగుతుంది అని చెప్పి వీరికి అనిపించినప్పటికీ కూడాను ఎదుటి వారి దగ్గర పూర్తిగా ఓపెన్ అప్ అనేది అవ్వలేరనమాట. ఇది వీరికి మైనస్ పాయింట్. దీనివల్ల వీరికి చాలా నష్టాలు జరిగాయి గతంలో కూడా, ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక మీ ద్వారా అంటే మీకు అంటూ ఏదైనా కానీ మిమ్మల్ని నష్టపెట్టడానికి కానీ, మిమ్మల్ని శ్రమ పెట్టడానికి కానీ, మిమ్మల్ని కష్టపెట్టడానికి కానీ, లేదా మీ వస్తువు ఎదుటివారు ఏదైనా కానీ వాడుకోవడానికి కానీ ట్రై చేస్తున్నప్పుడు అది వద్దు అని ఒక నో అనే మాట చెప్పడానికి ఏమాత్రం ఆలోచించకండి. ఆలోచించకుండా వెంటనే ఓపెన్ అప్ అయిపోయి చెప్పేసేయండి. ఇలా చెప్పడం వల్ల మీకు ఎంతో లాభాలు అనేవి జరుగుతాయి. మీకు తెలుసు ఇలా నో చెప్పకపోవడం వల్ల ఇప్పటి వరకు ఎన్ని నష్టాలు పొందారో మీకు బాగా తెలుసు. కాబట్టి ఇటువంటి విషయం దగ్గర ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. ఇక కుంభరాశి వారికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నాయన్నమాట. అవేంటి అంటే కనుక ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి, ఎక్కువగా టెన్షన్ పడడం, యాంగ్జైటీ, అంతేకాకుండా ఓవర్గా ఆలోచించడము, సరిగా నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యల వల్ల చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. దీనంతటికీ కూడా కారణం ఓవర్ థింకింగ్, ఎక్కువ పని మీద శ్రద్ధను పెట్టడం వల్ల ఎక్కువగా టెన్షన్ పడిపోతూ ఉంటున్నారనమాట. కాస్తంత టెన్షన్ తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. ఏది కూడా ఆరోగ్యం కంటే ఎక్కువ కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాస్తంత ప్రశాంతంగా నలుగురితో సంతోషంగా ఉండడానికి ట్రై చేయండి. ఎక్కువసేపు నవ్వుతూ ఉండడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకున్న మానసిక సమస్యలు కూడా చాలా వరకు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అంటే మనకి బ్రహ్మ రాత ఎంత పవర్ఫుల్లో, తన కూతురికి కూడా బ్రహ్మ తన కూతురి రాతని కూడా మార్చలేకపోయాడు. మనకు ఆ విషయం తెలిసిందే. అదేవిధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఇప్పటి వరకు ఆ కాలజ్ఞానంలో రాసిన ఎన్నో రకాలైన చర్యలు, క్రియలు అనేవి జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటినీ కూడా మన కల్లారా మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఇప్పుడు శని అనేది మూడవ దశలో ఉంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు శని వల్ల నష్టాలు జరుగుతాయేమో, కష్టాలు వస్తాయేమో అని చెప్పి. కానీ ఇప్పుడు కుంభరాశి వారికి శని అంటే ఏలినాటి శని మూడవ దశలో అంటే వెళ్ళిపోయే స్థితిలో ఉందన్నమాట. ఇంకా కరెక్ట్గా ఒక సంవత్సరంన్నర వరకు వారికి శని అనేది ఉంటుంది. ఎప్పుడైనా కానీ శని అనేది మనం అంటే తిట్టుకుంటూ ఉంటాం, ఏదైనా కష్టాలు పెడతారేమో, మనకు నష్టాలు చేస్తారేమో అని చెప్పి తిట్టుకుంటూ ఉంటాం. కానీ శని ఎప్పుడూ కూడా అలా చేయరండి. ఎందుకంటే శనిదేవుడికి కూడా మనసు ఉంటుంది. మనం ఎదుటి వారికి నష్టాలు చేయకుండా, కష్టాలు పెట్టకుండా, మనం ఎదుటి వారిని హింసించకుండా, ఎదుటి వారి మంచి కోరుకుంటే శనిదేవుడు ఖచ్చితంగా మనకి కూడా మంచే చేస్తారనమాట. కాబట్టి ఏలినాటి శని వెళ్తూ వెళ్తూ మనకి మంచి చేస్తుందన్నమాట. శని దోషం ఉన్నప్పుడే, ఏలినాటి శని ప్రభావంలో ఉన్నప్పుడే చాలామందికి వివాహాలు జరిగాయి, పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చాయి, ఎంతోమంది గృహ నిర్మాణాలు చేపట్టారు, ఎంతోమంది డబ్బుని విపరీతంగా సంపాదించి లైఫ్లో సెటిల్ అయ్యి ఉన్నతమైన పదవులలో ఉన్నవారు కూడా ఉన్నారనమాట. కాబట్టి ఏలినాటి శని ఉంది, మాకేదన్నా జరిగిపోతుందేమో, మాకేదన్నా వస్తుందేమో అని ఏ మాత్రం కూడా భయాందోళనలు అయితే పెట్టుకోకండి. ఈ ఒక్క విషయం దగ్గర మాత్రం మీరు చాలా చాలా అదృష్టవంతులనే చెప్తాను. ఎందుకంటే ఏలినాటి శని వెళ్తూ వెళ్తూ కూడా మంచి చేసే వెళ్తుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా మీరు గుర్తుంచుకోవాలన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు ఎదుటి వారి అంటే ఇద్దరు వ్యక్తుల వల్ల చాలా నష్టపోతారు. ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరో కూడా మీకు బాగా తెలుసు. మీతోటే ఉంటారు, మీ వెన్నంటే ఉంటారు, మీ పక్కనే ఉంటారు, మీతో అవసరాలన్నీ కూడా గడిపించుకుంటారు, మీ చేత పనులన్నీ కూడా తీర్చుకుంటారు, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని నలుగురిలో విలువ వచ్చేలా చూసుకుంటారు. కానీ మీకేదన్నా అవసరం వస్తే వాళ్ళు మీ యొక్క అవసరాలని తీర్చరు, మిమ్మల్ని దూరంగా పెడతారు, మిమ్మల్ని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతారు. అటువంటి వ్యక్తులకి కాస్త దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు కూడా ముఖ్యంగా ఆడవారికైతే వివాహం జరిగిన తరువాత ఆ వ్యక్తులు దగ్గరయ్యారనమాట. వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. అటువంటి వారి దగ్గర కాస్తంత మొహమాట పడకుండా వారిని మీరు మిమ్మల్ని వారెంతలో ఉంచాలో అంతలో ఉంచుతున్నారు. ఇక నుంచైనా కానీ వారిని మీరు ఎంతలో ఉంచాలో అంతలో ఉంచే ప్రయత్నం అయితే చేయండి. ఇక కుంభరాశి వారికి 3 రోజులు కూడా అంటే మే 2, 3, 4 తారీఖులలో కూడా మీకు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా సవ్యంగా జరుగుతాయండి. అంటే మీకు బిజినెస్కి సంబంధించి కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో కానీ, పెట్టుబడులు పెట్టిన దగ్గర కానీ ఆర్థికంగా మీకు చాలా లాభాలు అయితే రాబోతున్నాయన్నమాట. మీకు సమయం అనేది చాలా అనుకూలంగా ఉందన్నమాట. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో ఎటువంటి లోటు లేదు, ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా మీకు లాభదాయకంగా అయితే ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే కుటుంబ పరంగా కూడా కుంభరాశి వారికి భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇంకా సంతాన పరంగా కూడా మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా కొన్ని గుడ్ న్యూస్లు అయితే ఈ మధ్య మీరు విన్నారు చదువుకి సంబంధించి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా వీరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే ఖచ్చితంగా చూస్తారనమాట. కాబట్టి కొంచెం కష్టపడండి, కష్టానికి తగ్గ ప్రతిఫలం మీకు దక్కుతుంది. ఫ్యూచర్లో మీరు మంచిగా సెటిల్ అవ్వడానికి ఇప్పుడు మీరు పడే కష్టం అనేది పునాదిలాగా ఉపయోగపడుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఇక స్థిరాస్తుల విషయానికి వస్తే స్థిరాస్తులు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కొన్ని ఇబ్బందులు అయితే వచ్చాయి మీ స్థిరాస్తులకి, వాటికి తగిన ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా క్లియర్ అయిపోతాయి. పూర్తిగా క్లియర్ అయిపోయి మంచి లాభాలతోటి స్థలాలు కానీ పొలాలు కానీ మంచి రేట్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ముఖ్యంగా ఎవరికైతే సంతానం లేదు, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో కుంభరాశి వారు, కొన్ని రకాల ఇబ్బందుల వల్ల, కొన్ని రకాల అనారోగ్య సమస్యల వల్ల మీరు సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉన్నారండి. ఆ సంతానం కోసం మీకు ఎటువంటి అంటే అనారోగ్య సమస్యలు అయితే వచ్చాయో వాటిని కొంచెం గట్టిగా చూపించుకోండి. చూపించుకొని వాటికి తగినట్లుగా మెడిసిన్ వాడుకొని మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలిగే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఇక వివాహ యోగం అయితే తప్పకుండా రాసి పెట్టుందండి. ఎవరైతే వివాహం జరగడం లేదు అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జీవిత భాగస్వామి దొరికే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని అయితే పూర్తిగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇందులో ఎటువంటి అనుమానం అయితే లేదు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక ఊరి ప్రయాణాల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఊరి ప్రయాణాలు అయితే తగిలే అవకాశం అయితే లేదు. ఒకవేళ తగిలినా కూడా అవి చిన్న చిన్న ఊరి ప్రయాణాలు, అంటే దగ్గర ఊరి ప్రయాణాలే అనమాట. కాబట్టి ఇది కూడా మీ యొక్క బిజినెస్, మీ యొక్క పర్సనల్కి సంబంధించింది తప్ప ఇంకా ఎటువంటి ఊరి ప్రయాణాలు క్లిష్టతరమైనవి, కష్టతరమైనవి అయితే కాదండి. దీని గురించి కూడా ఎటువంటి భయాందోళనలు అయితే పెట్టుకోవద్దు. ఇక మీరు మంచి మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం చక్కగా ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివుడి యొక్క విభూతిని తెచ్చుకొని కాస్త ఇంట్లో పెట్టుకొని నిత్యం పడుకునేటప్పుడు విభూదిని తలకు అంటే నుదుటిన ధరించడము, దీనివల్ల మంచి నిద్ర, మంచి ప్రశాంతత కలుగుతుంది. నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు చేయడం, ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, తులసి మాలను సమర్పించుకోవడం, పిండి దీపాలలో దీపారాధన చేయడం, రావి చెట్టు కింద ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, శని దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు మధ్యవర్తుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. మధ్యవర్తులతో ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేయొద్దు. ఏదైనా పర్సనల్ విషయాలు అనేవి షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీ కుటుంబంతో, మీ భార్య బిడ్డలతో, మీ తల్లిదండ్రులతో షేర్ చేసుకోండి. మూడో వ్యక్తికి మీ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవడం వల్ల ఇప్పుడు మీకు అంత అనుకూలంగా ఉన్నప్పుడు బాగానే ఉంటారు. ఏదన్నా కొంచెం వ్యతిరేకత కనిపించినప్పుడు మిమ్మల్నే అంటే నలుగురు ఎదుట పలచన చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి కొంచెం ఇటువంటి విషయాల దగ్గర జాగ్రత్తగా ఉండండి. చక్కగా టైంకి తినండి, టైంకి పడుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఒక 30 నిమిషాలు వ్యాయామం చేయండి. పండ్లు కూరగాయలు ఎక్కువగా తీసుకునే ప్రయత్నం చేయండి. కాస్త మెడిటేషన్ కూడా చేసుకుంటూ ఉండండి. కుదిరినంత వరకు దైవారాధనలో గడపండి. టెన్షన్ ఎక్కువగా పడవద్దు. ప్రశాంతకరమైన వాతావరణాన్ని ఎంచుకోండి. చక్కగా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ 3 రోజులు కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేవండి, ఎటువంటి నష్టాలు కూడా ఏమీ లేవు. హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఈ 3 రోజులు గడిచిపోతాయి. భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది మీ మీద ఉండటం కారణంగా మీకు ఎటువంటి నష్టాలు, కష్టాలు అనేవి జరగవు. భగవంతుని నమ్ముకొని ముందడుగు వేయండి. ఏ విషయంలోనైనా కానీ అంతా కూడా శుభం జరుగుతుంది. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా భగవంతుని ఆశీస్సులు అనేవి మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.